ఈ రోజులల్లా చాలా మంది చిన్న పిల్లలు జ్ఞాపక శక్తి లోపించి అనేక బుద్ధిమాంద్యం సమస్యలతోని బాధపడుతున్నారు. మరికొంతమంది చిన్న పిల్లలు శరీరానికి కావలసిన కాల్షియం తక్కువై ఎముకలు బలంగా లేక సరిగ్గా నడవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎదిగేటి పిల్లలకి మంచి జ్ఞాపక శక్తి పెరిగి ఆరోగ్యంగా బలంగా ఎదగడం కోసం మా నానమ్మ మంచి బలం పౌడర్ తయారు చేస్తుంది. మీరు మీ ఇంట్లోనే మీ పిల్లల కోసం ఈజీగా బలం పౌడర్ తయారు చేయడానికి ఈ వీడియో మొత్తం చివరి దాకా చూడండి, చాలా ఉపయోగపడుతుంది. యాభై గ్రాముల చొప్పున బాదం, జీడిపప్పు, వాల్నట్స్, గుమ్మడి గింజలు, sunflower seeds, watermelon seeds, అవిసె గింజలు, చియా సీడ్స్, పూల్ మకానా ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి చిన్న మంటపై దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిని గ్రైండర్లో లేదా రోట్లో మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ పొడిని రోజుకొక చెంచాడు చొప్పున పాలల్లో కలిపి తాగిపించవచ్చు. ఈ పౌడర్ గాలి చొరబడని గాజు సీసాలో నిల్వ చేస్తే నెల రోజుల దాకా పాడవ్వదు. ఈ పౌడర్ చిన్న పిల్లలే కాకుండా పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది. రక్తం తక్కువగా ఉన్న వారికి, కంటి చూపు తగ్గిన వారికి, నరాల సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి మంచి నిద్ర కోసం చాలా ఉపయోగపడుతుంది. ఈ డ్రై నట్స్ ప్రతి సూపర్ మార్కెట్ లో, ఆన్లైన్ లో కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ బాదంలు, కాజులు కొద్దిగా ఖరీదుగా అనిపించిన హాస్పిటళ్లలో పెట్టే ఖర్చుల కన్నా తక్కువనే కదా. ఈ వీడియో చాలా మంది పిల్లల ఆరోగ్యం కోసం ఉపయోగపడుతుంది. మీ దోస్తులకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.